ఇదైతే పండగ ముందు రోజు వీడియో. పండగ ముందు రోజు నేను ఏమేమి పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా పండగ ముందు రోజు కూడా బ్లౌజులు అసలు ఖాళీ లేదు మిషన్ అయితే. ఇంకా మిషన్ దిగేసరికి సాయంత్రం ఆరు అయిపోయింది. ఇంకా నేను ఒకవైపు మిషన్ కుట్టుకుంటుంటే మా అమ్మాయి అయితే మట్టితోని గణపతిని అయితే చేసుకుంటుంది అనమాట. తను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. సరే ఎలాగోలా ట్రై చేస్తాను అని చెప్పి ట్రై చేసింది. ఇంకా ఎప్పుడు వినాయకుడి పండగ పండగైనా సరే వర్షం అయితే కంపల్సరీ పడుతూనే ఉంటది. ఇంకా మా చెల్లి అయితే ఫోన్ చేసింది, గోరింటాకు పెట్టుకుంటున్నారు అక్క వచ్చి తీసుకెళ్ళు అని చెప్పి. నేను వెళ్ళేసరికి అందరు గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నారు, నాకే ఏ పని కాలేదు అని చెప్పి నేను అనుకుంటుంటే మా చెల్లి అయితే నాకు ఇంకో చేయికి గోరింటాకు పెట్టక్క అని చెప్పి నన్ను అక్కడే ఆపేసింది. నేను వచ్చేసరికి అయితే ఇంకా సెవెన్ థర్టీ అయిపోయింది. నేను వచ్చేసరికి మా అమ్మాయిని అయితే గణపతిని ఈ విధంగా తయారు చేసి పెట్టింది. ఇంకా అన్ని పనులు పూర్తి చేసుకుని తల స్నానం చేసేసి ఈ బ్లౌజులు కూడా హెమ్మింగ్ చేసేసామంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు అని చెప్పి పూర్తి చేసేసాను. పనులన్నీ మా అమ్మాయి నేను కలిసి ఇద్దరం కలిసి పూర్తి చేసేసామండి. ఇంకా పనులు అయిపోగానే స్నానాలు చేసేసి ఇంకా గోరింటాకు కూడా పెట్టేసుకున్నాము కాళ్ళకి చేతులకి. నాకు ఈ విధంగా నిండుగా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. రేపటికి ప్రసాదాలకు కావాల్సిన పప్పులన్నీ నానబెట్టేసుకున్నాను, అంట్లు తోమేశాను, బట్టలు ఉతికేసాను, ఇల్లు కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇంకా బట్టలు ఆరేయటం మర్చిపోయి చేతి గోరింటాకు పెట్టేసుకున్నాను. వాటి పరిస్థితి ఏంటో తర్వాత వీడియోలో పూజ ప్రసాదాలు వస్తాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.